ఈ ఆవు పేడ, గేదె పేడ ఇలాంటివి వేయకుండా ఈ రసాయనిక ఎరువులు వేస్తే పంట ఎక్కువ పండించేసి నేను తురుము తోపు యాభై పండించినా, అరవై పండించినా, డెబ్బై పండించినా, ఐదు క్వింటాలు పండించినా, పది క్వింటాలు పండించినా అని గొప్పగా చెప్పుకోనీకి.
అది అది ఇది గొప్పగా చెప్పుకోవటం. ఈడ్లోనేమో పెంట పోసేవాళ్ళు, దుడ్లు దుక్కిచ్చి ఈ ఈ పోగు చేసి ఈ పొలాలకి తోలేవాళ్ళు. బండ్ల బండ్లే, ట్రాక్టర్లు లేవు అప్పుడు, బండ్లే తోలేవాళ్ళు.
మరి అప్పుడు మీకు ఈ ఆవు పెంట, గేదె పెంట మరి మీకు ఎక్కడ దొరికేది?
ఉండేవిగా అప్పుడు బాగా ఆవులు కానీ ఎడ్లు కానీ నాగలు కట్టేవాళ్ళుగా. మీ బావ మీ మామ ఏమో పది అరకలు అక్కడ పెద్ద తోట కానీ ఇది కానీ దున్నేటప్పుడు పది అరకలు మమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళు కాదు. ఈ దమ్ముకైనా దేనికైనా మమ్మల్ని పిలిచేవాళ్ళు. పిలిస్తే
అవునప్పుడు ఒక్కొక్క మరి ఎకరాకి మీరు ఎంత వేసేవాళ్ళు ఆవు పేడ కానీ గేదె పేడ కానీ ఇవన్నీ?
ఎంత అంటే బండ్లు కదా అప్పుడు, ఎకరానికి ఒక రెండు బండ్లు మూడు బండ్లు తోలేవాళ్ళు.
ఆహా, రెండు బండ్లు మూడు బండ్లు. అంటే అసలు నాకు తెలిసి మీకు యూరియా కానీ సూపర్ కానీ పొటాష్ కానీ ఈ అసలు ఈ ఈ ఏమంటారంటే రసాయనిక ఎరువులని అసలు మీకు అసలు తెలియనే తెలియదు.
ఏది
మరి ఇప్పుడేమో ఇవన్నీ వేస్తున్నారు.
ఇవి పడుతున్నాయి ఇప్పుడు స్కీలు
ఏ ఏం పడుతున్నాయి? ఎందుకంటారు?
ఈ మందుల వల్లే,
ఆహా, అంటే ఇట్లాగా మందులు ఈ ఎరువులు వేయాల్సిన అవసరం మరి ఎందుకు వచ్చిందంటారు ఇప్పుడు రోజుల్లో?
ఈ మందుల వల్లే. ఇప్పుడేమో మందుల కోసం మందులకి పెరుగుదల వచ్చినాయి గింజలు, దాన్ని బట్టి మందులు వేసి పంట పండిస్తుంది
అంటే పంట ఎక్కువ పండించాలనే ఆలోచనలో ఈ ఆవు పేడ, గేదె పేడ ఇలాంటివి వేయకుండా ఈ రసాయనిక ఎరువులు వేస్తే పంట ఎక్కువ పండించేసి నేను తురుము తోపు యాభై పండించినా, అరవై పండించినా, డెబ్బై పండించినా, ఐదు క్వింటాలు పండించినా, పది క్వింటాలు పండించినా అని గొప్పగా చెప్పుకోనీకి.
వచ్చింది ఇప్పుడు. అది అది ఇది గొప్పగా చెప్పుకోవటం.
అవి పండించిన తర్వాత మీరు ఇప్పుడు ఏమంటున్నారు? కీళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు, లేకపోతే ఇంక పక్షవాతాలు.
ఇప్పుడు ప్రతిదానికి మందే వేస్తున్నారు కదా బాబు, ప్రతిదానికి మందే, ప్రతిదాని మన కాయగూరల చెట్టు ఎగ్గిన మందే మందే.
ప్రతి దానికి మందే. మందే. అంటే అసలు ఇక మందు లేని పంట ఏదైనా ఉందంటే మీరు ఏదైనా చెప్పగలరా? మీకు తెలిసి
ఇప్పుడైతే చెప్పలేం అప్పుడు
ఏది కూడా ఒక్కసారి ఆలోచించండి, అసలు ఏది లేదా?
అన్ని మందులే పడుతున్నాయి. అప్పుడేమంటే సజ్జలు, జొన్నలు, సోళ్ళు ఇవి వేసేవాళ్ళు బాగా. వేస్తే ఆ పంట జీ అవి జిగురు పంటగా, ఏది తిన్నా జిగురు అది.
జిగురు.
ఈ పట్టేవి కావు. వస్తే ఒక జ్వరమే జ్వరం. అసుమంటిది ఇప్పుడు ఏం చేస్తుంది, మనం ఏదైనా గట్టి పని చేసినామంటే ఈ రాకుండా
ఏంటివి?
మన కాళ్ళ చేతులు రాకుండా వస్తుంది. అదే
ఓ ఓరి అమ్మ, మొత్తం కాలం మారిపోయింది కదా మాంగారు.
మారిపోయింది. మొత్తం మారిపోయింది.
అసలా మీ పేరు ఏం పేరు మాంగారు?
మల్లప్ప.
మల్లప్ప. ఆహా. ఇంటి పేరు?
వాడే మల్ల వాడే మల్లప్ప. వా
వాడే మల్లప్ప లేదా వాడే మల్లప్ప?
వాడే మల్లప్ప.
వాడే మల్లప్ప. ఓకే ఓకే. మీకు వయసు ఎంత ఉంటుంది మాంగారు?
ఇంకా వాళ్ళు పెద్దోళ్ళుగా మీ మామగాళ్ళు
మీ వయసు సుమారుగా ఒక అరవై చిల్లర ఉంటుందా?
ఉంటుంది.
అంటే నేను అనుకోవడం ఒక అరవై ఐదు అనుకుంటున్నాను, అంతేనా?
అరవై ఐదు.
అరవై ఐదు ఉంటాయి.